ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
కాంటాక్ట్ చేస్తే మన టీంకి రాలేదు,
గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ.
బట్ నేను ఏం చెప్పడం జరిగింది.
గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఏడు మూడవ భాగంలో ముఖ్య అంశాలు.
చర్చ జరగటం అలాంటి వాతావరణం రావడం, ఆయన ఫీడ్బ్యాక్ అందిస్తే ఆ విధానాలను జనం
మనకి మహామృత్యువు ఇచ్చే దైవ స్వరూపం ఎవరు? నవకండ సిద్ధి.
ఆయన అలా అనుకున్న విధానానికి తర్వాత ఆయన వదిలేస్తారేమో
నాకు విచిత్ర కీచైన్లు రావటం. అలంపురం జోగులాంబ.
దర్శనం చేయకుండా
శివలింగమూర్తిని తిట్టినట్లుగా
ఆయన ఉన్నా కానీ ఆయన కంప్లైంట్ చేసి
సాధకుడు మూలకపాల మోక్షం ఎందుకు పొందలేకపోతున్నాడు?
కూడా బయటకు రాలేదు.
నవఖండ సిద్ధి. మరొక రోజు మాకు చిన్న సందేహం వచ్చింది. అది ఏమిటంటే, నవఖండ సిద్ధి ద్వారా అఘోరాలు సాధించేదేంటి? వారి శరీర భాగాలను హోమాగ్నియందు దహింప చేసుకుంటారు కదా, మరి వీరికి ఎందుకు మూలకపాల మోక్షం కలగటం లేదు అనుకున్నప్పుడు మాకు ఒక విషయం స్ఫురణకు వచ్చింది. అది ఏమిటంటే, అఘోర సాధనలు మొదట ఏకఖండి, త్రిఖండి, పంచఖండి, సప్తఖండి, నవఖండి దాకా విధి విధానాలు ఉన్నాయి. వీటి ద్వారా తమ శరీర భాగాలకు దహన శక్తిని క్రమక్రమంగా పెంచుకుంటూ వస్తారు. అనగా నవఖండి విధానముగా చితాగ్ని యొక్క ప్రారంభ సహన శక్తి అయిన నవశక్తి దాకా శక్తి మాత్రం వీరి సాధన శక్తి రాగలుగుతుంది. ఆపై వచ్చే దహన శక్తి యొక్క శక్తిని ఈ అఘోర శరీరం తట్టుకోలేకపోవడం జరగటంతో తమ ఇష్టదైవమైన హింగ్లాజ్ మాత లేదా శ్రీ దత్తస్వామి లేదా త్రిముఖ ఈశ్వరుణ్ణి ప్రార్థించి తమ ప్రాణాలను తిరిగి రక్షించుకోవడం జరుగుతుంది. నిజానికి ఈ అఘోర సాధన అనేది అగ్ని యొక్క దహన శక్తిని తట్టుకోవటానికి తమ శరీరాలను శక్తి సాధన అన్నమాట. తమ శరీరాలకు శక్తి సాధన అన్నమాట. అలాగే కాపాలిక సాధన అనేది మూల కపాలంలో ముప్పై ఆరు కపాలాలు దర్శనం అయినప్పుడు సాధకుడు భీతి చెందకుండా ముందుగానే కపాల భయం, మరణ భయం, మృత్యు భయం, అపమృత్యు భయం, చావు భయాలు లేకుండా చేసుకోవడానికి సాధన అన్నమాట. అలాగే భైరవ సాధన అనేది నిజానికి ఇష్ట కోరికను నశింపచేసుకోవటం అన్నమాట. వీటిలో తొంభై శాతం ఇష్ట కోరికగా కామకోరిక ఉంటుంది. కాబట్టి మైథున ప్రక్రియ మీద వివేక వైరాగ్యం కలిగించటానికి ఈ సాధన ఉపయోగపడుతుంది. అలాగే నాగసాధువు దీక్ష అనేది అగ్ని సాధన ద్వారా చితాగ్ని అంటే భయం లేకుండా దానిని తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలని నిర్దేశింపబడింది. కానీ మిడిమిడి జ్ఞానంతో ఈ సాధనలలో తాంత్రిక విధానాలు వచ్చి చేరి శాశ్వతంగా మరుగున పడిపోయే ప్రమాదం అంచులకి చేరుకోవడం జరుగుతుందని మేము గ్రహించినాము. మహామృత్యువును ఇచ్చే దైవస్వరూపం ఎవరు?
ఒకరోజు మాకు ఉన్నట్టుండి మహామృత్యువును ఇచ్చే దైవస్వరూపమును చూడాలని జిజ్ఞాస మాలో కలిగింది. దానితో దీపారాధన ద్వారా అగ్ని సాధనను చేయటం ప్రారంభించినాము. ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత ఒకరోజు అర్ధరాత్రి పూట ధ్యానమునందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. హృదయచక్ర స్థితి దాకా, అనగా అష్టదళ పద్మం కనిపించేదాకా అనేక దృశ్యాలు కనిపించినాయి. ఆ తరువాత కొద్దిసేపటికి చితాగ్ని దర్శనం అయింది. ఆ తరువాత ఏదో చీకటి గుహా మార్గం కనపడింది. ఇంతలో నాలాంటి ఆకారం శరీరం మీద పాత సినిమాల్లో కనిపించే వృద్ధ ఆకారం ఉన్న ఒక మాంత్రికురాలు ఆకారంలో స్త్రీమూర్తి ఈ నా దేహం మీద ఎక్కి దీనిని వాహనంగా చేసుకుని గాలిలో ఎగురుతూ ఈ చీకటి గుహ మార్గంలో వేగంగా పోసాగింది. ఈమె చూడటానికి అచ్చంగా పాత సినిమాల్లో కనిపించే ఆడమాంత్రికురాలిలాగా, అనగా వంకరలు తిరిగిన గోర్లు, విరబోసిన తెల్లని జుట్టు, గద్దముక్కుతో అచ్చంగా అలంపురం జోగులాంబ అమ్మవారి ఈమెలాగా మంత్రగత్తిలాగా కనపడింది. కొన్ని నిమిషాల తరువాత ఏదో చిమ్మ చీకటిలో ఉన్న గదిలోకి వెళ్ళటం జరిగింది. అక్కడ పుర్రెలు, ఎముకలు ఎన్నో చెల్లాచెదురుగా పడినట్లుగా కనిపించగా ఆ గది మధ్యలో ఉన్న రాతి మీద ఉన్న మానవ కపాలంలోకి ఈ మహామంత్రగత్తె ఈ కపాల బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి ప్రవేశించగానే ఈ కపాలం కాస్త చితాగ్నిలో దహనమవ్వటం ప్రారంభమైంది. ఈ చితాగ్ని కాస్త గది అంతా విస్తరింప చేస్తూ ఉండటంతో ఇదేదో హ్యారీపోటర్ సినిమా చూస్తున్నట్లుగా అనిపించి మాకు ధ్యానభంగం అయింది. ఈ మంత్రగత్తె ఎవరో, ఈ మానవ కపాలం ఎవరిదో మాకు అర్థం కాలేదు. ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత హిమాలయ గురువుల అనుభవాలకి సంబంధించిన ఒక పుస్తకం మేము చదవటం జరిగింది. అందులో ఒక యోగికి కూడా ఒక వృద్ధ స్త్రీ వచ్చి తమ సాధనను చాటుమాటుగా రహస్యంగా ఉండి వారి అవసరాలు తీరుస్తూ సహాయపడుతూ ఉండేది. ఒకసారి ఈ వృద్ధ స్త్రీ ఎవరా అని ధ్యానంలో చూస్తే ఒక మంత్రగత్తెగా కనిపించింది. మరొక రాశి మరొకసారి పేదరాశి పెద్దమ్మగా కనిపించింది. మహామృత్యువు ప్రసాదించే మహాదేవత అని గ్రహించి మౌనం వహించారు. అంటే వీరి అనుభవం ప్రకారం చూస్తే మహామంత్రగత్తె అనేది మహామృత్యుదేవత స్వరూపం అని తెలుస్తోంది. అనగా మాకు ధ్యానం నందు కనిపించిన మహామాయ మంత్రగత్తె ఈ లెక్కన మా కోరిక మహామృత్యువు దేవతా దర్శనం అయ్యింది అని మాకు అర్థమయ్యింది.
ఆ గుహ వివరాల్లోకి నెట్లో వెతికితే అది బద్రీనాథ్ క్షేత్రంలో ఉన్న వ్యాస గుహ అని మాకు తెలిసింది. అనగా ఈ రాతి మీద ఉన్న కపాలం వేదవ్యాసుడి కపాలం అయి ఉండాలి, లేదా ప్రస్తుత మా జన్మ కపాలం అయినా అయి ఉండాలి అని అనిపించింది. అది ఎవరి కపాలమో ఎవరికి తెలుసు, కానీ ఖచ్చితంగా మహామృత్యుదేవత మహామంత్రగత్తె జోగులాంబ దేవతలాగా ఉంటుందని మేము గ్రహించాము. నాకు విచిత్ర కీచైన్లు రావటం. నా యోగమిత్రులు వివిధ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి నచ్చిన కొన్ని రకాల కీచైన్లు నా కోసం తీసుకొని రావటం జరిగింది. అవేంటంటే బల్లి, తేలు, గబ్బిలం, కపాలం, గుడ్లగూబ ఇలా వీటిని తీసుకొని రావటం జరిగింది. ఇదివరకు కూడా ఇలాగే పది కీచైన్లు వీళ్ళు తీసుకొని వస్తే అవి కాస్త విష్ణువు దశావతారాల సంకేతాలని నాకు తెలిసినట్లు మీకు తెలుసు కదా. మరి ఈ కొత్తగా వచ్చిన కీచైన్లు నాకు ఏం చెప్తున్నాయో ఒక పట్టాన అర్థమై చావలేదు. కొన్ని రోజులు గడిచినాయి. అలంపురం జోగులాంబ. ఒకరోజు భక్తి టీవీలో అలంపురం జోగులాంబ అమ్మవారి గురించి చెబుతూ ఆమె తలలో బల్లి, తేలు, గుడ్లగూబ లేదా గబ్బిలం, ఒక మానవ కపాలం ఉంటాయని, ఈమె మానవ శవం మీద కూర్చొని ఉంటుందని ఇలా ఇంకా ఏదో చెప్తూ ఉండగా నాకు వెంటనే నాకు వచ్చిన విచిత్ర కీచైన్లు గుర్తుకు రావటం, వాటిని ఒక వరుసలో వరుస క్రమంలో పెడితే ఇవి కాస్త జోగులాంబ తలకాయలోని జంతువులుగా జ్ఞానస్ఫురణ అయ్యింది. అంటే మనకి మహామృత్యు దేవత ఈవిడేనని, నాకు కలిగిన ఈమె ధ్యాన అనుభవం నిజమేనని తెలిసింది. కాకపోతే నాకు ఇక్కడ చిన్న సందేహం వచ్చింది. అది ఏంటంటే ఈ జంతువులే ఎందుకు ఆమె తలలో ఉన్నాయి? ఇవి వేటికి సంకేతాలు? పైగా అమ్మవారి తలలో ఒక గబ్బిలం ఉంది అంటే మరొకరు గుడ్లగూబ ఉన్నదని అంటున్నారు. ఈ తేడా ఎందుకు వచ్చింది? అసలు ఈ జంతువులు ఏం చెప్తున్నాయి అనుకొని పుస్తక గ్రంథాలు తిరగవేస్తుంటే పరమ పావనమైన అలంపురం క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమై దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లుగా ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు చేరతాయని దీని సారాంశం. ఆ తరువాత దశ అక్కడికి గబ్బిలాలు చేరటం. ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఐతిహ్యం.
ఇంట్లో జరిగే శుభాశుభాలను అమ్మవారు ప్రతిరూపం అని, అందుకే జోగులాంబ అమ్మవారిని గృహచండీ గృహచండీగా పేర్కొనడం అనాదిగా వస్తోంది. వాస్తుదోష నివారణలకు కూడా అమ్మవారికి మొక్కితే త్వరితగతి అయిన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం అని తెలిసింది. అంటే ఈవిడ అనుగ్రహం వలన బ్రహ్మాండ చక్రం కాంతిహీనమవుతుంది. తద్వారా మనలో ఉన్న ఆరా వంటి జీవకలను నెమ్మది నెమ్మదిగా తగ్గిస్తూ మనల్ని శాశ్వత మరణమునకు చేరువ చేస్తుందని జ్ఞానస్ఫురణ అయ్యింది. అందుకే గుడ్లగూబ అనేది మహాలక్ష్మి వాహనం అవ్వడం వలన, అది ధనశక్తిని పెంచేది కావటం వలన నిజానికి అమ్మవారి తలలో గుడ్లగూబ ఉండదని, గబ్బిలం మాత్రమే ఉంటుందని, ఎందుకంటే మన జీవకలను తగ్గించడంలో గబ్బిలం పాత్ర ఉంటుందని నేను గ్రహించాను. శివలింగమూర్తిని తిట్టినట్లుగా ఒకరోజు మాకు ప్రారంభ అధ్యాయంలో శివలింగమూర్తిని తిట్టినట్లుగా, అదే నా ఏడుపే నా తొలి గురువు, అది ఫస్ట్ అధ్యాయం గుర్తుకు రాసాగింది. అవును కదా, ఆయన్ని నానా మాటలు నానా తిట్లు తిట్టినాం కదా, ఇప్పుడు మేమే ఆయన, ఆయనే మేము కదా. అంటే ఎవరైతే గత జన్మలో తమకి మోక్షం ప్రసాదించమని అడిగితే వారికున్న ప్రారబ్ధ కర్మలు ఇంకా మిగిలిపోవడంతో వారికి పునర్జన్మలు ఇవ్వటం జరిగిందని, ఈ జన్మలో వారికి ప్రారబ్ధ కర్మలు పూర్తి అయ్యేసరికి వారికి తుఫానుల రూపంలో, వరదల రూపంలో, జల ప్రళయాల రూపంలో వారి కోరిక అయిన ముక్తి ప్రసాదించుట జరుగుతోందని మాకు అర్థమైంది. ఇది ఇలా ఎందుకు అంటే, ఎప్పుడైతే ఇలాంటి ముక్తి జీవులు లక్షా పాతిక వేలు ఎప్పుడైతే ఒకే చోట చేరుతారో వారందరినీ ఒక్కసారిగా ఇలాంటి ప్రకృతి బీభత్సాల ద్వారా వారికి ముక్తిని ఇవ్వటం జరిగింది అని మేము గ్రహించినాము. విచిత్రం ఏమిటంటే ఇంతటి ప్రళయం జరిగిన డెబ్బై ఐదు శాతం జీవులు బతికే ఉంటున్నాయి కదా, కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే జీవులు ఎందుకు చస్తున్నాయి అంటే, ఈ లెక్కన ఈ జీవులు గత జన్మలో మోక్షం ప్రసాదించమని కోరడంతో వారి ప్రారబ్ధ కర్మలు తీరిన తరువాత వీరికి ఈ రూపాలలో మరణం ప్రసాదించడం జరుగుతుందని గ్రహించినాము. సాధకుడు మూలకపాల మోక్షం ఎందుకు పొందలేకపోతున్నాడు? అసలు సాధకుడు మూలకపాల మోక్షం ఎందుకు పొందలేకపోతున్నాడో మాకు కొన్ని నెలల వరకు అంతుచిక్కలేదు. హృదయ చక్రం దగ్గరికి తొమ్మిది మంది సాధకులు చేరుకుంటారని, అందులో ఒకడు మాత్రమే బ్రహ్మరంధ్రం వద్దకు చేరుకొని జ్ఞానశక్తి మాయ వలన ఏదో కోరిక సంకల్పించుకొని వెనుతిరిగి రావటం లేదా సహనశక్తి యొక్క మహామృత్యు భయం వలన వెనుదిరిగి మూలకపాలం యొక్క నోటి నుండి సహస్రకమలం నందు చేరి వెయ్యి ముక్కలు అవుతున్నాడని మాకు ధ్యాన శక్తి వలన స్ఫురణ అయింది.
పది లక్షల మంది సాధన మొదలు పెడితే హృదయ చక్రానికి కేవలం తొమ్మిది మంది మాత్రమే ఎన్నికవటం, అలాగే మళ్ళీ వీరిలో ఒక్కడు మాత్రమే ప్రవేశానికి యోగ్యత అర్హత సంపాదించటం, ఈ బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న చితాగ్ని యొక్క దహన శక్తి లేదా మూల కపాలం యొక్క జ్ఞానశక్తికి తొంభై ఆరు నిమిషాల పాటు ఎవరైతే స్పందించకుండా ఆలోచించకుండా నిశ్చల స్థితి పొందుతారో వారికి మాత్రమే మూల కపాల మోక్షం కలుగుతుందని, తద్వారా నేను అనేది నిజం కాదని, ఇది అంతా నిజంలాంటి కల అని, మాయ యొక్క భ్రమ అని, భ్రాంతి అని అనుభవ అనుభూతి పొందగానే కనిపించే విశ్వం అంతా క్షణాల్లో అదృశ్యం అవుతుందని, పరమశూన్యమే మిగులుతుందని, అది ఉందని ఎవరికీ తెలియని స్థితిని పొందటం జరుగుతుందని యాభై నాలుగు హిమాలయ గురువుల అనుభవాల ద్వారా తెలుసుకున్నాము. ఈ చక్ర పరీక్షా స్థితి మీకు తెలియాలంటే హీరో జగపతి బాబు నటించిన కీ అనే సినిమా చూడండి. ఇందులో ఒక సి ఒక కంపెనీ యొక్క చైర్మన్ పదవి కోసం తొమ్మిది మందిని ఒక గదిలో ఉంచి పరీక్ష పెట్టడం జరుగుతుంది. ఒకే ఒక ప్రశ్నకి సమాధానం తొంభై నిమిషాల లోపు ఒక కాగితం మీద రాయాలి. ప్రశ్న ఏమిటో తెలియదు, దానికి సమాధానం ఏమై ఉంటుందో తెలియదు. ప్రశ్నను వాళ్ళే వెతకాలి, దానికి సమాధానము వాళ్ళే వెతకాలి. దీనికి నాలుగు రూల్స్ ఉంటాయి. సినిమా మేం చూస్తున్నంతసేపు మా మెదడులో హృదయ చక్రం పరీక్షా విధి విధానం ఇలాగే ఉండి ఉంటుందని స్ఫురణ అయ్యింది. చివరికి ఒక అమ్మాయి మాత్రమే గెలుస్తుంది. ఏడుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు కలిసి తొమ్మిది మంది మాత్రమే ఈ పరీక్షను ఎదుర్కోవటం జరుగుతుంది. చివరిలో జగపతి బాబు వచ్చి గెలిచిన అమ్మాయితో ఏ కారణాల చేత మిగిలిన వాళ్ళు ఓడిపోయినారో చెప్పడం బాగుంది. ఈ సినిమా చూస్తే ఆ కిక్కే వేరు, చెప్పటం కన్నా చూడడమే మజా వేరు. నిజంగానే ఇలాంటి పరీక్షలు పెడతారని ఆ తర్వాత మాకు తెలిసింది. ఇక్కడ ఎనిమిది మంది సాధకులు ఓడిపోవడానికి ఎనిమిది కారణాలు ఉంటాయి. అవి సాధకులకి ఒకటి సహనశక్తి లేకపోవటం, రెండు విపరీతమైన ధనకాంక్ష ఉండటం, మూడు ఈర్ష్య అసూయ కలిగి ఉండటం, నాలుగు నెగిటివ్ ఆలోచనలు కలిగి ఉండటం, ఐదు నేనే గొప్ప అనే అహం కలిగి ఉండటం, ఆరు మృత్యువుకి భయపడటం, ఏడు ఇష్ట కోరికను కలిగి ఉండటం, ఎనిమిది మోసం చేసి గెలవాలని అనుకోవటం, నాశనం లేదా నాశనం చేయాలని అనుకోవటం. ఈ ఎనిమిది అవలక్షణాల వలన ఈ హృదయ చక్రం వద్ద ఎనిమిది యోగ సాధకులు ఆగిపోవడం జరుగుతుందని మాకు ఈ సినిమా చూసిన తరువాత అర్థమైంది. అలాగే ఈ అవలక్షణాలు లేని ఏకైక వ్యక్తి మాత్రమే ఎన్నుకోబడి బ్రహ్మరంధ్రం వరకు ఆకాశ శరీరంతో బ్రహ్మనాడి ద్వారా ఒక రేణువులాగా చేరుకొని జ్ఞానశక్తి లేదా చితాగ్ని యొక్క దాహక శక్తి లేదా దహన శక్తి తొంభై ఆరు నిమిషాల పాటు ఏమీ ఆలోచించకుండా దేనికి స్పందించకుండా ఉండలేక యుగానికి ఒక్కడులాగా వెనుతిరిగి సహస్రచక్రానికి చేరుకొని మరో శ్రీకృష్ణుడిలాగా మారిపోయి జగద్గురువుగా జ్ఞానబోధ చేస్తూ ఈ మూల ప్రకృతిని పరిరక్షించే స్థితి బ్రహ్మగా ఉండిపోవడం జరుగుతున్నది. ఈ విశ్వం అనేది కళ అని తెలియకుండానే నిజం లాంటి కలలో బతికివేయటం జరుగుతుంది. నామరూపధారిగా కలలాంటి నిజంలాగా అందరూ కూడా ఉండిపోవటం, బతికేయడం జరుగుతుందని మాకు అర్థమైంది. అవిశ్రాంతిగా, అవిచ్ఛిన్నంగా, మాయాసహితంగా ఈ జగన్నాటకంలో తనే పాత్రధారి, తనే సూత్రధాని సూత్రధారి తనే ప్రేక్షకుడిగా మిగిలిపోయిన యుగానికి ఒక్కడు అయిన పరమయోగి ఆత్మ ఉండిపోతున్నాడు. తనకి తానే వెయ్యి భాగాలుగా విడిపోయి జీవ దైవజాలాలుగా పునర్జన్మలు ఎత్తుతున్నారు. ఆ సత్యమును సత్యముగా, కలను నిజముగా తన లీలా విన్యాసాన్ని మాయతో ఈ జగన్నాటకం మూల ప్రకృతిలో నడిపిస్తూ కాలం గడుపుతున్నాడు. ఇదిలా ఉండగా అదే రోజు రాత్రి ఈ కీ సినిమా గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. అప్పుడు నాకు హీరో కాస్త సదాశివమూర్తిగాను, సెక్యూరిటీ గార్డు కాస్త దక్షిణామూర్తిగా కనిపించారు. తొమ్మిది మంది తొమ్మిది సాంప్రదాయ యోగులు కనిపించారు. మహామోక్ష అధిదైవంగా ఎవరిని ఉంచాలో ఈ పరీక్షలు పెట్టినట్లుగా, అందులో చివరిదాకా మహాశివుడు అలాగే శివాని వచ్చినట్లుగా, అందులో అపస్మారక స్థితి పొంది మహాశివుడు ఆగిపోతే, అంటే ఆఖరి సీన్లో ఒక వ్యక్తికి బుల్లెట్ దెబ్బ తగిలి పడిపోతాడు. శివాని కాస్త అన్ని రకాల పరీక్షల్లో గెలిచి మూలకపాల మోక్షమును ఇచ్చే మహామృత్యు దేవతగా ఆదిపరాశక్తి రూపంలో ఉంటుందని, దీనిని ఇలా ఎన్నిక చేసిన వ్యక్తియే సదాశివమూర్తి అని, కాబట్టి చిట్ట చివరిలో మిగిలిపోయిన శక్తి పురుష శక్తి అని కానీ స్త్రీ శక్తి కాదని, అందుకే మిగిలిపోయిన మతాలలో అనగా సర్వేశ్వరుడు, యేసు ప్రభువు, గురునానక్, బుద్ధుడు, అల్లా ఇలా పురుష దైవాలనే ఆదిదేవుడిగా కొలవటం జరుగుతుందని మాకు అర్థమయ్యింది.